అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ మై వైఫ్ 35వ భాగం. రచయిత జయ సుజాత గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. విజయ్ని కూడా తనతో పాటు తీసుకుని వెళ్ళాడు అభి. నువ్వు రా నాన్న, నీ తోక కత్తిరించాలని విజయ్ మెడ మీద చేయి వేసి లాక్కుని వెళ్తాడు అభి. విజయ్ రాను రాను అని ఎంత వారించినా వినకుండా ఇంకా అను తను కూడా వస్తానని రంజిత్ దగ్గరికి వెళ్ళి క్యూట్గా ఎక్స్ప్రెషన్ పెట్టి బ్రతిమలాడేసరికి అనుని గీతుని కూడా తీసుకుని రెండు కార్లలో స్టార్ట్ అవుతారు అందరూ. అయినా కూడా విజయ్ తెలివిగా అభి ఐసులని ఒకే కారులో వెళ్ళేలా చేస్తాడు. అభి చేతిలో దెబ్బలు తినకుండా కాపాడుకోవాలని ప్లాన్ వేసి మరీ అభి డ్రైవింగ్ చేస్తుంటే పక్క సీట్లో విజయ్ కూర్చుంటాడు, వెనక సీట్లో ఐసు అను కూర్చుంటారు. వేరే కారులో రంజిత్ వాళ్ళు వస్తారు. అభి డ్రైవింగ్ చేస్తూ ఏదో ఆలోచనలో ఉంటే ఐసు కూడా బయటకు చూస్తూ ఉంటుంది అను చేయి నలిపేస్తూ. ఇంకా అను అయితే ఫోన్లో ఇప్పుడు ఏమేం న్యూ డిజైనర్ లెహంగాలు వచ్చాయో, ఏ మోడల్ ట్రెండ్లో ఉందో గూగుల్లో వెతికేస్తూ తన ఫోన్లో బిజీగా ఉంది పాప. అందరినీ ఒకసారి చూసి పెదవిని విరుస్తూ తను కూడా ఫోన్లో పడతాడు. విజయ్ అలా సైలెంట్గా ఉండగా ఒక్కసారిగా అను హా అన్న అరుపుకి అభి విజయ్ వెనక్కి తిరుగుతారు. కార్ బ్రేక్ వేసి ఏమైంది అన్నట్టు, అక్క నీకు ఎన్నిసార్లు చెప్పాలి నా గోరు విరిచొద్దు అని విరుసుకుంటూ చిన్నగా విరిగిన చేతి గోరును చూసుకుంటూ ఏడుపు వేసి పెట్టింది అను పాప. చూడు బావా, అక్క నీకు అభికి కంప్లైంట్ చేస్తుంది. అభి వాళ్ళనే చూస్తూ ఉండడంతో ఇంతకు ఏమైందని అభి అడిగితే, అక్కకి ఒక వీక్నెస్ ఉంది అని, కాదు కాదు బ్యాడ్ హ్యాబిట్ అన్నమాట. తను ఏదైనా టెన్షన్ పడ్డా కోపంగా ఉన్నా పక్కన ఉన్న వాళ్ళు చేయి నలిపేస్తూ పొడుగ్గా ఉన్న గోరు మీద ఆ కోపాన్ని చూపించి దాన్ని విరిచేస్తుందని ఆ గోరుని చూసుకుంటూ ఏడుస్తున్నట్టు కింద పెదవి విరిచి, చూడు ఎలా విరిచావో, కష్టపడి పెంచుకున్నా అని ఒకే హైట్లో పెంచా, ఇప్పుడు పార్లర్కి వెళ్ళి నీట్గా నెయిల్ ఆర్ట్ చేయిద్దాం అనుకున్నా, ఇప్పుడు ఎలా అని ఆల్మోస్ట్ వచ్చేస్తున్న ఏడుపుని కంట్రోల్ చేసుకుంటున్న అనుని చిరాగ్గా చూసి చిన్నగా నవ్వు ఆపుకుంటున్న అభిని చూసి, నీ అందం ఏమీ తరిగిపోదులే, ఇప్పుడు నెయిల్ ఆర్ట్ చేయించకపోతే ఒక 10 డేస్లో పెరిగిపోతుంది, అప్పుడు ఏ ఆర్ట్ కావాలంటే అది వేయించుకుందువు, ముందు ఆ ఫేస్ మార్చు కుక్కపిల్లలాగా అని కసిరి కోపంగా ఒక లుక్ని అభికి ఇస్తుంది. నాకు ఇప్పుడే కావాలి నెయిల్ ఆర్ట్, మళ్ళీ నాన్న తీసుకొని రారని చిన్నగా రాగం అందుకున్నాను చూసి ఇంకా అభిని ఆర్టిఫిషియల్ నేను పెట్టిస్తానను ఏడవకు అని కార్ స్టార్ట్ చేసి ఫ్రంట్ మిర్రర్ నుంచి ఐసూని చూస్తూ ఉంటాడు. నిజంగానా బావా అని ముక్కుని ఎగబీలుస్తూ అంటున్న అనుని, ఛ పరువు తీస్తోంది దొంగ మొహంది అని అనుని తిట్టుకుంటూ ఉంటుంది ఐసు. ఆ నిజమను, పార్లర్లో పెడతారు, నేను తీసుకొని వెళ్తానులే నిన్ను అని అంటూ ఐసు అనుని తిట్టుకోవడం చూస్తాడు. Thanks బావా అని ఆనందంగా కారులోనే ఎగురుతూ ఉన్న అనుని సరిగ్గా కూర్చోలేవని కోపంగా చూస్తుంది ఐసు. మళ్ళీ బయటకు చూస్తూ ఉంటుంది ఐసు. పదే పదే అభి చేతి వైపు చూస్తున్న విజయ్ని చూసి ఏం కావాలరా అని అభి అడగగానే, అదేరా నీ గోర్లు పెద్దగా ఉన్నాయా లేదా అని, రేపటి నుంచి నీ పక్కనే ఉంటుంది కదా అని చిన్నగా ఇంకా ఏదో అనబోతున్న విజయ్ని కోపంగా చూస్తూ, రేపు సోషల్ మీడియాలో కార్లోంచి సడన్గా కింద పడిపోయిన యువ డైరెక్టర్ అని వస్తే ఎలా ఉంటుందంటావు అని విజయ్ని కిల్లింగ్ లుక్స్తో అంటాడు అభి. వద్దులే, నీ పెళ్ళయ్యే వరకు నా నోటికి కొంచెం తాళం వేస్తానులే అని మళ్ళీ కొంచెం సేపటికి ఐసుని ఫేవరెట్ కలర్ ఏంటని అడుగుతాడు. మన నోటిలో దురద విజయ్. ఎందుకు విజయ్ గారు అని ఐసు అంటే, అదే ఇప్పుడు వెళ్ళగానే అన్ని శారీస్ చూసే కన్నా ఆ కలర్లో అన్ని శారీస్ వేయమంటే ఈజీ అవుతుంది కదా అని. ఫేవరెట్ అని ఏమీ లేదు విజయ్ గారు, నాకు అప్పుడు ఏది నచ్చితే అదే తీసుకుంటా. అయినా నాకు ఏది బాగుంటుందో నాకన్నా మా అన్నయ్యలకే ఎక్కువ తెలుస్తుంది. నాకు పెద్దగా సెలక్షన్ తెలియదండి. అవునా, కానీ మా వాడి ఫేవరెట్ కలర్ బేబీ పింక్ అని తన ఫ్లోలో చెప్తూ చంపేసేలా చూస్తున్న అభిని చూసి, అంటే ఐసు కానీ ఎంగేజ్మెంట్కి ఆ కలర్ ఏమైనా ట్రై చేస్తుందేమో అని, ఇప్పుడు అందరూ ఎంగేజ్మెంట్కి రిసెప్షన్కి అలా ఒకే కలర్లో ఉన్న కపుల్ డ్రెస్లే ట్రెండ్ కదా అని నసుకుతూ, ఉఫ్ విజయ్ ఈరోజు వీడి చేతిలో నీ పని అవుట్రా, నోరు మూసుకోరని తనని తాను తిట్టుకుంటూ హిహి అని అభిని చూసి నవ్వుతాడు విజయ్. అవును విజయ్ గారు, అక్క నువ్వు అలా ట్రై చేయి బాగుంటుందని అంటున్న అనుని చూసి ఇప్పుడు పట్టు శారీయే కట్టుకోవాలి మనకి, నోరు మూయి అని కసురుతుంది ఐసు. ఏంటో నిప్పుల మీద ఉన్న మొక్కజొన్న పొత్తులా చిటపటలాడుతూ ఉన్నారు ఇద్దరు అని మనసులో అనుకున్నాను అనుకుని పైకే అనేస్తాడు విజయ్. ఇంకా షాప్ రావడంతో కారు ఆపగానే స్పీడ్గా కిందకు దిగి అప్పటికే అక్కడ ఉన్న రంజిత్ వాళ్ళ దగ్గరికి వెళ్తుంది ఐసు. తన వెనకే అను కూడా. ఒరేయ్ ఒక్క నిమిషం ఉండరా అని తన చెయ్యి పట్టుకోబోతున్న తననే కోపంగా చూస్తున్న అభిని చూసి, అమ్మో ఇప్పుడు వీడికి దొరకకూడదు, పరిగెత్తరా విజయ్ అని ఐసు ఉండు నేను వస్తున్నా అని అంటూ వాళ్ళ వెనకే పరుగు పెడతాడు విజయ్. ఇంకా అందరూ లోపలికి వెళ్ళగానే ముందు ఐసుకి శారీ చూస్తారు. అసలు దీనికి నాకు ఏ సంబంధం లేదు అన్నట్టుగా పక్కన కూర్చున్న ఐసును చూసి శివ రంజిత్ని శారీస్ చూస్తుంటారు. అయితే శ్వేత గీతు వాళ్ళకి పట్టులో చూపించమని చెప్పడంతో సేల్స్ గర్ల్స్ అవే చూపిస్తారు. ఇంకా అభి వాళ్ళకి కొంచెం దూరంలో నిలబడి ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. మొహానికి మాస్క్ పెట్టుకొని ఎవరూ గుర్తుపట్టకుండా అలా మాట్లాడుతున్న తనకి వాళ్ళు చూపించే శారీలో ఒక కలర్ బాగా నచ్చుతుంది. కానీ ఫోన్ మాట్లాడుతూ అదేం పట్టించుకోడు. ఇంకా శివ వాళ్ళు ఒక 2 శారీలు సెలెక్ట్ చేసి సేల్స్ గర్ల్స్కి ఐసూకి ఒకసారి ట్రై చేయమని చెప్పడంతో వాళ్ళు ఒక శారీ కట్టిన తర్వాత ఒక శారీ కడతారు. అందులో ఒక శారీ ఐసూకి చాలా బాగుంటుంది. అందరికి కూడా అదే నచ్చడంతో దాన్నే సెలెక్ట్ చేసి దాన్ని ప్యాక్ చేయమని చెప్పి ఇంకా అభి కోసం పక్కకు చూసి విజయ్ వెళ్ళి పిలిచి తనకి ఒక డ్రెస్ సెలెక్ట్ చేశాక ఇంకా వాటికి బిల్ పే చేయడానికి వెళ్తుండగా అను కూడా ఒక లెహంగా సెలెక్ట్ చేసుకొని దాన్ని కూడా వాళ్ళకి ఇచ్చి ప్యాక్ చేయమని చెప్పి అభిని బిల్ చేయడానికి కార్డు ఇస్తాడు. అప్పటి వరకు సైలెంట్గా ఉన్న ఐసు, అన్నయ్య మన బిల్ నువ్వే పే చేయి, అనుది నాది అని రంజిత్కి కోపంగా చెప్పి పక్కకి వెళ్తుంది. అభి వెళ్తున్న ఐసు వైపు చూస్తుంటాడు. అక్కడ ఉన్న విజయ్ శ్వేతకి తప్ప ఇంకెవరికీ తను ఎందుకు అలా అన్నదో అర్థం కాదు. ఇంకా రంజిత్ని కార్డ్ తీసి ఇవ్వబోతుంటే అభి వద్దు అని వారించి అన్నింటికీ కలిపే వెయ్యండి అని చెబుతూ ఉండగా కోపంగా ఐసు వచ్చి రంజిత్ చేతిలో కార్డ్ తీసుకుని ఈ రెండు డ్రెస్సులకి బిల్ సపరేట్ వేయండి అని ఇచ్చి వాళ్ళు బిల్ వేయగానే బిల్తో పాటు కవర్స్ కూడా తీసుకొని ఫోర్స్గా బయటకు వస్తుంది. తను ఎందుకు అలా ఉందో అర్థమైన అభికి మాత్రం ఆ టైంలో కోపం వస్తుంది ఐసు మీద. కానీ అదంతా తను చేసిన దానికి రియాక్షన్ అని నిట్టూర్చి తన కవర్ తీసుకుని బయటకు వస్తాడు. ఇంకా అందరూ షాప్లోంచి బయటకు వచ్చాక ఇంకా వెళ్దామని అభి అనగానే ఎంగేజ్మెంట్ రింగ్స్ తీసుకోవాలి కదా బావా అని శివ అనగానే నాకు ఆకలి వేస్తుందని అను చిన్నగా అంటుంది. ముందు గోల్డ్ తీసుకున్నాక ఏదైనా తిందామని రంజిత్ అనడంతో ఎదురుగా రోడ్కి అటువైపున్న గోల్డ్ షాప్కి వెళ్ళడానికి ఇంకా కార్ ఎందుకని అందరూ స్లోగా రోడ్ క్రాస్ చేస్తూ ఉంటారు. అలా ఐసు క్రాస్ చేస్తూ స్పీడ్గా వస్తున్న కార్ని చూసుకోదు. ఆ కార్ ఇంకా స్పీడ్గా వచ్చేయడంతో అది చూసిన శివ వాళ్ళు ఐసు అని అరుస్తుండగా కంగారుగా అప్పుడు చూసిన ఐసు స్టన్ అయ్యి అలా నిలబడిపోతుంది. అప్పుడే అభి ఫాస్ట్గా పరిగెత్తుకొని వచ్చి తన నడుముపై చేయి వేసి ఒక చేతిని పట్టుకొని లిఫ్ట్ చేసి ఇద్దరూ కలిపి పక్కనే ఉన్న డివైడర్ మీదకు ఎక్కుతారు. ఇంకా కారు వెళ్ళిపోగానే అందరూ ఒక క్షణం తర్వాత గట్టిగా ఊపిరి పీల్చుకుంటారు. కానీ తనకి ఏదో అయిపోయిందనుకుని కళ్ళు మూసుకున్న ఐసుకి మాత్రం ఇంకా ఏం కాకపోగా చెవులకు చిన్నగా అభి గుండె చప్పుడు లయబద్ధంగా వినిపిస్తూ ఉంటే తనకి దేన్నో పట్టుకున్నాను అనుకుని గట్టిగా రాయిలా ఉన్న అభి ఛాతీ మీద నుంచి చిన్నగా కళ్ళు తెరిచి చూస్తూ తనకి దగ్గర నుంచి కార్స్ అవి ఫాస్ట్గా వెళ్ళిపోతుంటే తను ఎవరిని పట్టుకున్నాను అని అభి షర్ట్ని చూసి తను ఎక్కడ ఉన్నానని తల పైకెత్తి చూస్తుంది. అప్పటికే ఐసు నడుముపై తీసేసిన చేతిని ఉన్న అభి తనని బుజ్జి కుక్క పిల్లలా గట్టిగా పట్టుకున్న ఐసుని అలా చూస్తూ ఉండడంతో ఒక క్షణం ఇద్దరు కళ్ళు కలిసి మళ్ళీ ఒకరికొకరు దూరం జరుగుతారు. తలదించుకొని కంగారు పడుతూ ఇబ్బందిగా ఫీల్ అవుతున్న ఐసు చేతిని అభినే చొరవగా పట్టుకుని రోడ్ క్రాస్ చేసి రంజిత్ వాళ్ళ దగ్గరికి తీసుకుని వెళ్తాడు. ఐసు నీకేం కాలేదు కదా అని రంజిత్ వాళ్ళు కంగారు పడుతుంటే ఏం కాలేదన్నయ్యా అని అభిని చూడలేక ఇంకా వెళ్దామా అని అడుగుతుంది. తల దించుకొని పద అని ఈసారి ఇద్దరు అన్నలు చెరో వైపున ఉండి మరీ తనని తీసుకొని గోల్డ్ షాప్కి వెళ్తారు. అక్కడ కూడా ఇద్దరికి కలిపి కపుల్ రింగ్స్ తీసుకుని వాటికి కూడా సపరేట్గా బిల్ వేయించి వాటిని తీసుకొని ఇంకా బయటికి వస్తారు. ఆ పక్కనే ఒక రెస్టారెంట్ కనిపించడంతో ఆ రెస్టారెంట్కి వెళ్ళి అక్కడ ఒక స్పెషల్ ఫ్యామిలీ టేబుల్ దగ్గర కూర్చుంటారు. అక్కడ అయితే పెద్దగా ఎవరు రారు, అభిని విజయ్ని ఎవరు గుర్తుపట్టకుండా ఉంటారు అని. ఇంకెవరికి కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకుని తిని బిల్ వస్తే ఇప్పుడు కూడా సపరేట్గా ఇవ్వమంటుందేమో అని విజయ్ అభి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్ళడంతో అభి చూస్తూ ఉంటాడు.
కానీ అభి అలా చూస్తూ ఉంటే బిల్ ఇవ్వరా అలా చూస్తావే అని విజయ్ అంటే వాళ్ళ వైపే చూస్తూ ఉన్న ఐసును చూస్తూ అంటే ఇది కూడా సపరేట్గా ఇవ్వాలి కదా, ఎలా సెపరేట్ చేయాలా అని సాగదీస్తూ బిల్ని కల్పించాడు కదా అని చూస్తున్నా అని అంటున్న అభిని చూసి కోపంగా ఐసు, విజయ్ గారు మొత్తం బిల్ మేమే ఇస్తాంలేండి, మీరు మా ఇంటి అతిథులు కదా, మీకు మర్యాదలు చెయ్యాలి కదా అని బుసలు కొడుతూ అభినే చూస్తుంది ఐసు. వామ్మో వీళ్ళేంటే పాము ముంగీసల్లా అలా బుసలు కొట్టుకుంటూ ఉన్నారు ఫైటింగ్ చేసుకుంటూ అని శ్వేతని అంటాడు. ఇప్పుడే ఇలా ఉంటే రేపు పెళ్ళయ్యాక కూడా ఇలాగే ఉంటే కష్టమే అని విజయ్ మాట్లాడుతున్నా కూడా పట్టించుకోకుండా ఉన్న శ్వేతనే చూస్తూ నీకేమైంది అని అడుగుతూ, ఓ నీకు నిజం తెలియదు కదా అని అనగానే ఏం నిజం అని అంటుంది శ్వేత. అప్పుడు తలపైకెత్తి రేపు చెప్తాలే అని విజయ్ని మొత్తం బిల్లిచ్చి పైన టిప్ కూడా ఇచ్చి అందరూ బయటికి వస్తారు. ఇంకా ఇంతకు ముందులా కాకుండా అందరికన్నా ముందే ఐసు వెళ్ళి శివ వాళ్ళ కారులో కూర్చుంటే డైరెక్టర్ అన్న పేరు సార్థకం చేసుకునేలా ఆ కారు అభిని డ్రైవ్ చేయమని అనుతో పాటు ఆడవాళ్ళందరినీ అందులో ఎక్కించి పార్లర్కి తీసుకుని వెళ్తానన్నావు కదా, వీళ్ళందరినీ నువ్వు తీసుకుని వెళ్ళు, మేము ముగ్గురం ఒక అరగంటలో వచ్చి కలుస్తామని ఐసు నేను పార్లర్కి వెళ్ళను మీతో వస్తానన్నా, పర్సనల్ షాపింగ్ చేయాలమ్మా అని వేరే కారులో రంజిత్ శివాలను తీసుకుని కార్ స్టార్ట్ చేసుకుని కోపంగా చూస్తున్న అభి నుంచి సింపుల్గా ఎస్కేప్ అవుతాడు విజయ్. రంజిత్ డ్రైవ్ చేశాడు కదా అని డ్రైవింగ్ పక్క సీట్లో కూర్చుంటుంది ఐసు. ఇప్పుడు అభి వచ్చి ఆ సీట్లో కూర్చోవడంతో వెనక్కి వెళ్దాము అన్న ఆల్రెడీ గీతు వాళ్ళు అక్కడ ఉండడంతో ఆ ఆలోచన విరమించుకుంటుంది. ఛా అన్నయ్య వస్తాడు కదా అని ఇక్కడ కూర్చోవాల్సి వచ్చింది, ఇప్పుడు మళ్ళీ ఈయన గారు ఏం నిందలు వేస్తారు అని అనుకుంటూ వెనక్కి తలవాల్చి కళ్ళు మూసుకొని నిద్రలోకి వెళ్తూ, నువ్వు నా ఆస్తి అంతస్తు అందం చూసే కదా ఈ పెళ్లి ఒప్పుకున్నావు, నువ్వు కూడా అందరిలా ఆడపిల్లల స్వార్థపరులాలివే, ముందు నా పిల్లల్ని నీ వైపు తిప్పుకున్నావన్న అభి మాటలే ఆమె చెవిలో మారుమోగుతుంటే సడన్గా కళ్ళు తెరిచి నిటారుగా కూర్చుంటుంది ఐసు. అప్పటికే ఇంకా తప్ప కార్ స్టార్ట్ చేసిన అభి తను పడుకోవడంతో అలసిపోయింది పాపం అని అనుకుని కార్ స్పీడ్ని తగ్గించి స్లోగా డ్రైవ్ చేస్తూ ఏసీని పెంచుతాడు. కానీ తను అలా సడన్గా లేవడంతో ఏమైందన్నట్టుగా తను సడన్ బ్రేక్ కూడా ఏమీ వేయలేదు కదా అని అనుకుంటూ ఉంటాడు. తనని అభి అలా చూస్తూ ఉండడం పక్క నుంచి తనకి తెలుస్తూ ఉన్న కళ్ళు మూసుకొని, ఎందుకు అభి గారు నన్ను అన్ని మాటలు అన్నారు, నిజంగా నేను మీకు అలా కనిపించానా, నిజంగా అంత డబ్బు మనిషిలా కనిపించానా, నా స్వార్థం చూసుకునేలా కనిపించానా, ఆ పిల్లల మీద నేను చూపిస్తున్న ప్రేమ నేను మీకోసం వేస్తున్న ట్రాపింగ్లా అనిపించిందా అని బాధపడుతూ, ఎంత సొంత మేనత్త కొడుకు బావ అయినా ఒకసారి కూడా మిమ్మల్ని సొంతంగా ఫ్రీగా ఫీల్ అవ్వలేకపోయాను. ఎప్పుడూ మిమ్మల్ని గౌరవంగా అభి గారు అనే కదా పిలిచాను. మీ దగ్గర నేను ఎప్పుడైనా ఆ అర్థం వచ్చేలా అతి చొరవ చూపించానా? మీరు అనమంటేనే కదా కష్టంగా సార్ అని అన్న పిలుపు అని అభి గారు అని పిలుస్తున్నా. నా గురించి మీరు అర్థం చేసుకుంది ఇంతేనా అని మూసుకున్న కళ్ళ చివరన వచ్చిన కన్నీటిని చేత్తో తుడుచుకుంటుంది. ఆ రోజు ఆ రాత్రి ఏం జరిగిందో చెప్పమని అన్నప్పుడు చెప్పినప్పుడు వాడి గురించి చెప్పినప్పుడు మీరు నా మీద అంతలా కోపడితే సరే ఎంతైనా మేనత్త కొడుకు కదా నా మీద కేర్ చూపిస్తున్నారు అని అనుకున్నా. ఇలా నన్ను అపార్థం చేసుకుంటారనుకోలేదు. ఎప్పుడూ ఎవరు ఒక్క మాట అన్నా పడని నేను మీరు అన్ని మాటలన్నా అసలు ఈ పెళ్ళికి నేను ఎందుకు ఒప్పుకున్నానో నాకే తెలియదు అభి గారు. నిజంగా మా అమ్మ అన్నట్టు కీతు అన్నట్టు నా గురించి నేను ఆలోచించనేమో అని అనుకుని, అవును నేను నా పిల్లల కోసమే ఇదంతా, ఆ పిల్లల ముందు మీరు నన్ను అన్న మాటలు కూడా నాకు గుర్తు రాలేదు ఏంటో అని అనుకుంటుండగా కార్ బ్రేక్ పడడంతో కళ్ళు తెరిచి పక్కకు చూసేసరికి చాలా కాస్ట్లీ ఏరియాలో బాగా బలిసిన మనుషుల వల్ల అందాలకి మెరుగుదిద్దుకునే కాస్ట్లీ పార్లర్ లాగా ఉంది. దాన్ని చూసి కళ్ళు తేలేసి, దీనికి బుద్ధి లేదు, ఆయన తీసుకువెళ్తాను అంటే గంగిరెద్దులాగా తల ఊపేసింది. గోరు విరిగితే దీని అందం కరిగిపోయిందేమో దొంగ మొహంది. ఇప్పుడు ఇక్కడ ఈ బలిసిన పార్లర్ వాళ్ళు ఎంత బిల్ వేస్తారో అని అనుకుంటూ గ్లాస్ కొట్టిన సౌండ్కి తేరుకొని ఎదురుగా చూసేసరికి అందరూ దిగినట్టు ఉన్నారు. ఎదురుగా అను దిగమని చెప్తుంటే గ్లాస్ కిందకి దింపి తననే చూస్తున్న అభిని ఒకసారి చూసి, నేను రాను మీరు వెళ్ళండి అని అనుని దగ్గరికి రమ్మని, ఓన్లీ నెయిల్ ఆర్ట్ ఒక్కటే వేయించుకో, అది కూడా రేట్ అడిగి ఏది తక్కువైతే అదే వేయించు, ఇంకా ఇంకేం వేయించకు, ఫేస్ ప్యాక్ లాంటివి అని చిన్నగా చెప్పి తన దగ్గర ఎప్పుడూ వాడుకునే కార్డు ఉంటే అది ఇచ్చి బిల్ నువ్వే పే చెయ్యని ఐసు అంటుంటే, బావా ఉన్నాడు కదా అక్క అని అంటున్న అనుని కోపంగా చూస్తూ, ముందు తీసుకుని నేను చెప్పించేయి, బావ ఉన్నాడు కదా అంట అని అను మాటలు మళ్ళీ మనసులో వెక్కిరింపుగా అనుకుంటూ సూటిగా కోపంగా అనుని చూస్తూ వినిపించిందా అని గట్టిగా అనడంతో అలాగే అన్నట్టుగా అను తల ఊపడంతో వెళ్ళు అని అంటుంది. అదేంటి నువ్వు రావా అని కీతు అడుగుతుంది. వాళ్ళు చిన్నగా మాట్లాడుకోవడంతో ఆ మాటలు వినపడలేదు ఎవరికి. వెళ్ళు అన్నదే వినపడి కీతు అలా అడుగుతుంది. రాను కీతు అని ఐసు అనగానే అయితే నేను వెళ్ళనని కీతు కారెక్కి కూర్చుంటుంది. ఇంకా శ్వేత కూడా వెనక్కి తిరుగుతూ ఉండగా, బుజ్జి అనుకి తోడురా అని అభి సీరియస్గా అనేసరికి ఇంకా అనుతో పాటు శ్వేత లోపలికి వెళ్ళింది. ఐసుని అలా కోపంగా చూస్తూ వాళ్ళు మాట్లాడింది వినిపించకపోయినా ఐసు కార్డు ఇవ్వడం చూసి అభికి చాలా కోపం వస్తుంది. అందుకే అలా కోపంగా చూస్తూ లోపలికి వెళ్ళాడు. అప్పటికే ఆల్రెడీ అభి తన పిఏ అయిన మధుకి చెప్పి అపాయింట్మెంట్ తీసుకోవడం, వాళ్ళు వెళ్ళగానే అక్కడికి తనలాంటి సెలబ్రిటీలే అక్కడికి వస్తారు, సెక్యూరిటీ ఉంటుంది కాబట్టి అభి మాస్క్ తీసేసి ఫ్రీగా లోపలికి వెళ్తాడు. లోపలికి వెళ్ళగానే మరో ఇంద్రలోకంలో ఉన్న పార్లర్ని చూస్తూ అను ఎప్పుడూ అలాంటి ప్లేస్కి ఎప్పుడూ వెళ్ళకపోవడంతో నోరు తెరిచి మరీ కళ్ళు పెద్దవి చేసి మరీ ఆ పార్లర్నే చూస్తూ ఉంటుంది. అభి లోపలికి రాగానే తనని చూసి అభి కోసమే వెయిట్ చేస్తున్న ఆ పార్లర్ బ్రాంచ్ మేనేజర్ ముందుగానే మధు అభి సార్ వస్తున్నారని చెప్పడంతో అభి రాగానే గౌరవంగా ఆయన ముందుకు వెళ్ళి హలో సార్ అని షేక్ హ్యాండ్ ఇచ్చి కొంచెం సేపు అభితో మాట్లాడి ఎవరికి సార్ అని అడుగుతారు. వాళ్ళని చూస్తూ అప్పటికే మధు నలుగురు ఉంటారు, వాళ్ళకి నచ్చినవి చేయాలి అని చెప్పడంతో సార్ ఇద్దరే ఉన్నారని అనగానే యా వాళ్ళు చెప్తారు, వాళ్ళిద్దరికీ ఏం కావాలి అంటే అవి వెయ్యండి అని అంటాడు అన్నయ్య. నాకు ఇప్పుడు వద్దని విసుగ్గా అంటున్న శ్వేతని కోపంగా చూస్తున్న అభిని చూసి ఇంకా ఎక్కువగా విసిగించకుండా లోపలికి అనుని తీసుకుని వెళ్తుంది శ్వేత. తను పార్లర్కి వచ్చి చాలా రోజులే అవడంతో ఇంట్రెస్ట్ లేకపోయినా ఫేస్ ప్యాక్, హెయిర్ స్పా అలాగే మానిక్యూర్, పెడిక్యూర్ కూడా చేయమని అనుకి కూడా అవే చెప్పి చివరిసారిగా నెయిల్ ఆర్ట్ చేయమని చెప్తుంది అనుకి. అను ఎగురుకుంటూ అవన్నీ చూసి వాళ్ళ అక్క చెప్పినవన్నీ మర్చిపోయి కాదు కాదు పెడచెవిన పెట్టి వాళ్ళు చేస్తుంటే నచ్చిన విధంగా సెల్ఫీస్ తీసుకుంటూ వాళ్ళ ఫ్రెండ్స్కి ఫేస్బుక్లో షేర్ చేసుకునే పనిలో బిజీ అయిపోతుంది అను. వాళ్ళు లోపలికి వెళ్ళగానే అక్కడే ఉన్న మేనేజర్ సార్ మీరు అనగానే నో not interested అని అనగానే సార్ రెస్ట్ రూమ్లో అయినా ఉందరు కానీ అని ఆ మేనేజర్ పిలిచినా అవసరం లేదు అని ఇక్కడే ఉంటా అని నుంచుని గ్లాస్ వాల్ నుంచి కనిపిస్తున్న కార్లో ఉన్న ఐసుని చూస్తూ ఉంటాడు అభి. కథ ఇంకా ఉంది. అభి అన్న మాటలకి ఐసు తనని అపార్థం చేసుకుంది. మరి ఈ అపార్థం ఎంతవరకు దారితీస్తుందో, పెళ్లి తర్వాత వీళ్ళ మధ్య సఖ్యత ఉంటుందా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.